ఇవాళ నేనైతే మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లోని స్టార్ బెండనైతే మీ అందరికీ చూపిస్తున్నానండి. మన బెండకాయల్లో ఇది ఒక రకం. మీలో ఎంతమందికి ఈ స్టార్ బెండ గురించి తెలుసు? తెలిసిన వాళ్ళైతే ఎస్ అని, తెలియని వాళ్ళైతే నో అని నాకైతే కమెంట్ చేసేయండి. మేమైతే ఇదే ఫస్ట్ హార్వెస్ట్ స్టార్ బెండ అయితే. చిన్న చిన్న కాయల్ని హార్వెస్ట్ చేస్తున్నాము, పెద్దగా అయ్యేదాకా ఉంచలేదు. కొంచెం చిన్న కాయలే లైట్గా ముదురుతున్నట్టు అనిపించినాయి. సో అందుకని చిన్న కాయల్ని హార్వెస్ట్ చేస్తున్నాం. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం కూడా. నేను వీడియోస్లో వీటిల్లోనే తప్ప డైరెక్ట్గా ఎప్పుడు స్టార్ బెండని చూడలేదు. సీడ్స్ వేసాము, ఎప్పుడెప్పుడు వస్తాయా అని వెయిట్ చేసాము. ఫైనల్గా అయితే ఇవాళ అయితే వచ్చేసాయి. ఆల్మోస్ట్ టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళందరికీ ఈ స్టార్ బెండ గురించి అయితే ఒక ఐడియా అయితే ఉండుంటుంది. ఈ స్టార్ బెండ అయితే కర్రీ చేసుకున్న, పులుసులో వాటిలో వేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. మీలో ఎవరైనా ఈ స్టార్ బెండని కనుక ట్రై చేసి ఉంటే, ఒకవేళ టేస్ట్ చేసి ఉంటే కనుక మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాకైతే కమెంట్లో అయితే చెప్పండి. చూడండి, మా ఫస్ట్ హార్వెస్ట్ ఈ బుక్ కొంచెం కాయలే వచ్చాయి, ఎక్కువ అయితే రాలేదు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.